ప్రారంభ సందర్భంగా BEL TV నిర్వాహకులు వీటి గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, జర్నలిజం అనేది ఇవాళ సొసైటీలో, సమాజంలో ఉన్నటువంటి ఒక రిప్రజెంటేటివ్, ప్రభుత్వానికి ప్రజలకు కాదు మొత్తం సొసైటీకే ఒక రిప్రజెంటేటివ్. ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి నాలుగు ఫోర్ పిల్లర్స్లో ఒక పిల్లరు ఈ జర్నలిజము. ఇది ప్రజలకి, ప్రభుత్వానికి, సమాజానికి ఒక రిప్రజెంటేటివ్గా, ఒక రెస్పాన్సిబుల్గా ఉండాలి. ఇవాళ మరి ఈ BEL TV వీటి గారికి ఒకటే ఒకటి చెప్తున్నా, ప్రజా సమస్యలు ఎక్కడ ఉంటే అక్కడ BEL TV ఉండాలి. రాజకీయ పార్టీలు నమ్ముకుంటే కాదు, ప్రజా సమస్యలు ఎక్కడ ఉంటే అక్కడ నమ్ముకోవాలి. రేపొద్దున ఈ వేదిక ఉన్నటువంటి పెద్దలు ఏ తప్పు చేసినా మొట్టమొదటిగా BEL TV అక్కడ ఉండాలి. ఆ తప్పుల్ని మీరు ఎత్తి చూపాలి. నాయకుల పొరపాట్లు ఉంటే కూడా ప్రజలకు తెలియజేయాలి. ప్రజలకు ఏం కావాలో అక్కడికి మీరు రావాలి. బెల్ టీవీలో ఒక ఇష్యూ, ఒక న్యూస్ వచ్చిందంటే అది నైంటీ నైన్ కాదు హండ్రెడ్ పర్సెంట్ ఇది వాస్తవం అన్నటువంటి క్రెడిబిలిటీ అది వచ్చినప్పుడే, ప్రజల విశ్వసనీయత వచ్చినప్పుడే మీడియా కానీ, జర్నలిజం కానీ, ఒక ఛానల్ కానీ డెవలప్ అయింది. ఆ విధంగా రేటింగ్స్ వస్తాయి. BEL TV రానున్నటువంటి రోజుల్లో ఎక్కడ సమస్య ఉంటే అక్కడ టీవీ ఛానల్ జర్నలిజం ఉండాలి. ఆ సమస్య మూలాలు ఏంది, ఆ సమస్య పరిష్కారం ఏంది, సమస్యకి బాధ్యులు ఎవరు అనేది పూసగుచ్చినట్టుగా ఎవరు తప్పు ఉంటే వాళ్ళకి చూపించి ఒక ట్రాన్స్పరెన్సీ ఉన్నప్పుడే ఒక విలువ, ఒక నైతికత వస్తుంది. కాబట్టి రానున్నటువంటి రోజుల్లో BEL TV కూడా ఇవాళ మన రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రముఖ ఛానళ్ళుగా ఉన్నటువంటి ఈటీవీయో, జెమినీయో, ఏబిఎనో ఆ స్థాయికి రానున్నటువంటి రోజుల్లో BEL TV కూడా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు.